ఢిల్లీలో ఇది మొదటిసారి కాదు. ఈ ఘటన ఢిల్లీలో జరిగిన ఈ పేలుడు అనేది ఇది మొదటిసారి కాదు. ఢిల్లీలో జరిగిన మేజర్ బాంబ్ బ్లాస్ట్ లో అక్టోబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఐదున కూడా బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దీపావళి తర్వాత దాదాపు రెండు రోజుల తర్వాత జరిగిన ఈ బ్లాస్ట్ లో ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు సాయంత్రం జరిగిన ఆ పేలులలో దాదాపు అరవై ఏడు మంది మృతి చెందడం జరిగింది. అది మామూలు బ్లాస్ట్ కాదండి. అరవై ఏడు మంది, దాదాపుగా అరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారండి. అమాయకులు, అమాయక జనాల ప్రాణాలు అనేది ఈ బాంబ్ బ్లాస్ట్ల ద్వారా కోల్పోవడం అయితే నిజంగా బాధాకరమైన విషయం అండి. మళ్ళీ ఇంకో బ్లాస్ట్ కూడా జరిగింది. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి బ్లాస్ట్ ఏదైతే ఉన్నదో పోలీసులకు ఒక మెయిల్ వచ్చింది. పోలీసులు ఆ మెయిల్ కి స్పందించే లోపే దాదాపు తొమ్మిది పేలులు జరిగాయి. ఐదు ప్రదేశాలలో తొమ్మిది పేలులు జరిగాయి. ఆ పేలులలో దాదాపు ఇరవై ఐదు మంది చనిపోయారు. అప్పుడేమో అరవై ఏడు మంది, తర్వాత బ్లాస్ట్ ఏమో ఇరవై ఐదు మంది, ఈ బ్లాస్ట్ ఏమో అధికారికంగా తొమ్మిది మంది చనిపోయారు, ఇరవై మంది గాయాల పాలైనట్టయితే చెప్తా ఉన్నారు.